నమస్తే, నేను మీ షణ్ముఖ్. టీటీడీలో ప్రక్షాళన మొదలైనట్లేనా? అంటకాగిన అధికారులతో ఇంకా సమీక్షలేనా? ఈ విషయం గురించి మనం ప్రస్తావించుకుంటే, గతంలో అంటే గత 5 ఏళ్ల పరిపాలన కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో Tirumala Tirupati దేవస్థానం ఏ విధంగా దశల వారీగా అంటే టికెట్ల రేట్ల పెంపు విషయంలో కానీ, లడ్డు తయారీ విషయంలో కానీ, అదేవిధంగా దర్శనాల విషయంలో కానీ, అదేవిధంగా VIP break దర్శనాలు కానీ, ప్రతి ఒక్క చోట ఏ విధంగా దశల వారీగా నాశనం చేసుకుంటూ వచ్చారు. అదేవిధంగా అన్యమత ప్రచారం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 300 రూపాయలు ఉన్నటువంటి టికెట్ 3000 రూపాయలు కూడా అమ్మడం జరిగింది. ఈ విధంగా ఏదైతే టికెట్ల రేట్ల పెంపు ఏదైతే ఉందో, మరి ఇప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు ఎలక్షన్ ప్రచారంలో భాగంగా చెప్పడం జరిగింది. టీటీడీని ప్రక్షాళన చేస్తాము, పరిశుద్ధం చేస్తాము, అన్నిటినీ ఎక్కడెక్కడున్న అధికారులను, అంటకాగిన అధికారులను గత ప్రభుత్వ హయాంలో సస్పెండ్ చేయడం జరుగుతుంది, వాళ్ళ మీద చర్యలు తీసుకోబడని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. మరి ఆ దిశగా చర్యలు వెళుతున్నాయా అని మనం అనుకుంటే, మొదటి దశలో టీటీడీ ఈఓ ధర్మారెడ్డి గారిని తప్పించి శ్యామలారావు గారిని నియమించడం జరిగింది. మరి శ్యామలారావు గారు టీటీడీని ప్రక్షాళన చేసే దిశగా తీసుకెళ్తున్నారా, అక్కడ జరిగినటువంటి తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారా అనే అంశం మనం మాట్లాడుకున్నట్లయితే ఆ దిశగా చర్యలేవి లేకపోలేదు. ఎందుకంటే టీటీడీలో ఇప్పటికీ గత ప్రభుత్వ హయాంలో అంటకాగిన అధికారులతోని ఇంకా సమీక్షలు చేస్తూనే ఉన్నారని చెప్పేసి భక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఎప్పుడు ఈ ప్రక్షాళన మొదలవుతుంది, ఎప్పటి లోపు అవుతుంది అనేది భక్తులు ఉత్సాహంతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మనకున్నటువంటి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానమైనటువంటి Tirumala Tirupati దేవస్థానాన్ని ప్రక్షాళన చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. పేరుకైనా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు హెచ్చరించడం జరిగిందని పేరు వరకేనా మాటల వరకేనా అని చెప్పేసి కొంతమంది భక్తుల్లో ఒక రకమైన ప్రశ్నలు సందిగ్ధమవుతున్నాయి. మరి ఇటువంటి తరుణంలో ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోనుంది? కేవలం అధికారులను తప్పించడమేనా, లేకపోతే అధికారులపై వేటు తప్పనిసరి అనే నిర్ణయము ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది ప్రభుత్వం అనేది భక్తులు, ఇటువైపు గతంలో అంటకాగిన అధికారులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి టీటీడీ ఈవో అయినటువంటి శ్యామలారావు గారు భక్తుల కోరిక నెరవేరుస్తారా లేదా అనే అంశం మనం వేచి చూడాలి. మరి అందులో భాగంగా టీటీడీలో జరిగినటువంటి అక్రమాలు చాలానే ఉన్నాయి.
ప్రతి ఒక్క లడ్డు తయారీ విషయం, నాణ్యత లేని లడ్డు తయారీ. గతంలో టీటీడీకి నెయ్యి సప్లై చేసేది నందిని. మరి ఇప్పుడు ఆ నందిని కంపెనీని జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత నందిని నెయ్యి వాడకుండా వేరే వాళ్ళకి నెయ్యి కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి లడ్డు నాణ్యత కూడా లోపించడం జరిగింది. ఒక లడ్డు విషయంలో కాదు, ప్రతి ఒక్క విషయంలోనూ నాణ్యత లోపించడం జరిగింది దశల వారీగా. మరి అయితే టికెట్లు రేట్ల పెంపు అయితే మీ అందరికీ తెలిసిన విషయమే. మరి అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దర్శనం శ్రీవారి మెట్టు మార్గం కానీ, అదేవిధంగా విఐపి బ్రేక్ దర్శనాలు కానీ గతంలో చూశారు. పులులు బయటికి రావడము, దాని తర్వాత కర్రలు ఇవ్వడము, కర్రలతో పులులను కొట్టి మనల్ని మనం కాపాడుకోవాలి అని ప్రకటనలు చేయడము, ఇవన్నీ దేనికి సంకేతము? దశల వారీగా Tirumala Tirupati దేవస్థానాన్ని యొక్క పవిత్రతను నాశనం చేసే దిశగా అడుగులు వేయడం జరిగింది గత ప్రభుత్వ హయాంలో. మరి నేడు ఇప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి చర్యలు తీసుకుంటారు? ఎందుకంటే ఆయన సాక్షాత్తు కొలిచే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. మరి ఈ విషయంపై చర్యలు తీసుకోవాలని అటు నారా చంద్రబాబు నాయుడు గారిని, ఇటు Pawan Kalyan గారిని, ఇటు nara lokesh గారిని, అటు బీజేపీ ప్రభుత్వాన్ని భక్తులు కోరుతా ఉన్నారు. మరి దీనిపై మీరు ఇదే విధంగా తరహాలో ముందుకెళితే భక్తులు మరొకసారి ధర్నాలు చేసే పరిస్థితి రాబోతున్నది. టీటీడీ అనేది మనం కాపాడుకోవాలి. Tirumala Tirupati దేవస్థానం మన ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు రెండు రాష్ట్రాలకు చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం. మరి ఇటువంటి క్షేత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మీరు కూడా ఒక వంతుగా ఈ వీడియోకు లైక్ చేసి కమెంట్ చేయండి. నమస్తే.